హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము శ్రీశైలం వెళ్ళామండి. ఒక ముక్కుపడి ఉంటే వెళ్ళాము. ధ్రువానికి గుండు కొట్టిస్తున్నాం చూడండి. Dhruvan ఎంత చక్కగా కొట్టించుకుంటాడో, ఏడవనే ఏడవలేదండి, బాగా కొట్టించుకున్నాడు. ఆ చేసే అతను కూడా చాలా నెమ్మదిగా, చాలా నీట్గా, భయం లేకుండా చేశాడండి. మేము కూడా కొంచెం భయపడ్డాం కానీ ఎక్కడైనా ఘాట్లు పడతాయేమో అని, కానీ చాలా నిదానంగా తీశాడు. Dhruvan కూడా బాగా కోఆపరేట్ చేశాడు అతనికి, ఏడ్చకుండా నిదానంగా ఆయన తీశాడు. Dhruvan కూడా నిదానంగా తీపించుకున్నాడు. చూడండి, ఫుల్ గుండె అయిపోయింది. ఎంత బాగా కూర్చొని ఆడుకుంటున్నాడు. ఆ కారు ఒకటి కొనిచ్చాము, ఆ కారుతో ఆడుకుంటా నీట్గా తీయించుకున్నాడు. ఇంకా అది అయిపోయాక బయటకు వచ్చాము. అక్కడ బయట నన్నార్ సర్బత్ ఉంటే తీసుకొని తాగాము. అతనైతే చాలా బాగా చేశాడు, చాలా టేస్టీగా ఉండింది. అసలు మేము ఎక్కడా చూడలేదండి. అతను ఎంత నీట్గా ఎంత నిదానంగా చేశాడంటే దాని మీద గార్నిషింగ్ కూడా మరి నిమ్మకాయ రోడ్ సైడ్ అమ్మే వాళ్ళు ఎవరు కూడా అలా చేయలేదు, అతనైతే బాగా చేశాడు. తర్వాత మార్నింగ్ ఇంకా పూజకి వెళ్ళాలి అనుకుని ఫస్ట్ సాక్షి గణపతిని దర్శించుకుందామని వచ్చాము. మీరు కూడా దర్శించుకోండి. వినాయకుడు కనపడుతున్నా చూడండి, బాగా దర్శనమైంది. మీరు కూడా చూస్తారని కొంచెం దూరం నుంచి వీడియో తీశాను. కొద్దిగా దేవుడు కనపడుతున్నాడు, దండం పెట్టుకోండి. ఫస్ట్ సాక్షి గణపతిని చూసి తర్వాత శిఖరానికి వెళ్ళాం మేము. అందరం బాగా ఎంజాయ్ చేసామండి శ్రీశైలం బాగా. మా తిరుపతి నుంచి శ్రీశైలంకి వెళ్ళడానికి మాకైతే ట్వెల్వ్ అవర్స్ పట్టిందండి. బస్కి వెళ్ళాము. అబ్బా కూర్చొని కూర్చొని నడుము పట్టేసింది నాకైతే. ఆ ధ్రువాన్ని మీదే పెట్టుకొని వెళ్ళాము. చాలా లాంగ్ అండి శ్రీశైలం. కానీ మేము సంవత్సరం వెళ్తామండి శ్రీశైలానికి, శివుడి దర్శనానికి. శిఖరం వచ్చేసామండి. మేము ఆటోలో వచ్చాము. ఈ సైట్ సీయింగ్ అనేసి ఫైవ్ టెంపుల్స్ చూపిస్తారంట, కానీ మేము అన్నీ బుక్ చేసుకోలేదు. ఓన్లీ సాక్షి గణపతి, శిఖరం బుక్ చేసుకున్నాము. మనిషికి వచ్చి హండ్రెడ్ రూపీస్. మామూలుగా అయితే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అడుగుతారంట మనిషికి. మేము ఈ రెండు టెంపుల్స్ అడిగాం కాబట్టి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. అక్కడ స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ ఎక్కి రావచ్చు. స్టెప్స్ ఎక్కని వాళ్ళు వచ్చేసి ఇలా ఆటో వచ్చేసి ఈటి వరకు వస్తుంది. ఈ నుంచి ఇంకొంచెం స్టెప్స్ ఎక్కి శిఖరంకి వెళ్ళొచ్చు. ఆడ మంకీకి ఎవరో ఫ్రూటీ పెడితే అది ఎంత బాగా తాగుతుందో చూడండి. అక్కడ స్టెప్స్ అక్కడ నుంచి నడిచి వస్తారు వచ్చేవాళ్ళు. ఇక్కడ చూడండి, ఇది మంకీ ఫ్యామిలీ. దానికి ఏమో పెన్లు ఉన్నట్లున్నాయి. ఇంకొక ఇంకొకటి వచ్చి చూస్తూ ఉంది. అక్కడ చిన్న బేబీ వచ్చేసి ఆడుకుంటుంది. మంకీ ఫ్యామిలీ చాలా బాగుందనేసి షూట్ చేశాను. అది చూడండి ఎంత బాగా పడుకొని తీర్చుకుంటుందో హాయిగా.
అలా బాగుందనేసి తీసాను. మళ్ళీ తర్వాత శిఖరానికి వెళ్ళామండి. అక్కడ మనకు ఫస్ట్ వచ్చేసి ఇక్కడ శివాలయం ఉందండి కింద. అది మళ్ళీ శిఖరానికి వెళ్ళొచ్చి మళ్ళీ దర్శించుకోవడానికి ఇది క్యూ లైన్ ఇలా పెట్టారు, డైరెక్ట్ వెళ్ళడానికి లేదు. చూడండి ఇక్కడ కమ్మీలన్నీ అడ్డున్నాయి. తర్వాత పైకి వెళ్తే బైనాక్యులర్ ఒకటి పెట్టారండి. మనకు ఇక్కడ నుంచి నంది దగ్గర నుంచి ఆ శిఖరం అంతా కనపడదు కదా, అందుకని ఇప్పుడు కొత్తగా బైనాక్యులర్ పెట్టారు. ఇంతకుముందు అంతా లేదు, ఇదే ఫస్ట్ అనుకుంటా. లాస్ట్ ఇయర్ కూడా లేదు మేము వెళ్ళినప్పుడు, ఈ ఇయర్ పెట్టారు బైనాక్యులర్. అక్కడ నుంచి చూడొచ్చు. బైనాక్యులర్ తర్వాత మళ్ళీ నంది, చిన్న నంది ఉంటుంది కదా, అక్కడ మళ్ళీ డౌన్ చేసుకొని నంది కొమ్ముల నుంచి శిఖరం చూడాలి. శిఖరం అంటే గోపురం కదండి, గోపురం పైన శూలం ఉంటుంది, శివుడి శూలం. ఆ శూలం కన్నా మనకు కనపడితే మనకు నెక్స్ట్ జన్మ ఉండదు, పునర్దర్శన ప్రాప్తిస్తుంది, మనం మళ్ళా ఉండదు జన్మ అనేసి అంటారు. కానీ అది ఎవరికి కనపడుతుందని ఇంత దూరం మనకు కనీసం ఒక ఏడు అడుగుల తర్వాత కూడా ఏం కనపడదు మనకు. అలాంటిది అంత దూరం ఎలా కనపడుతుంది? బైనాక్యులర్తో మటుకు కనపడింది, చూడొచ్చు. ఇదిగోండి నంది కొమ్ముల నుంచి ధ్రువను ధ్రువను వాళ్ళ డాడీ చూస్తున్నారు. కనపడిందంటే ఆ కనపడింది అంటున్నారు. అలాగే చెప్పాలి, కనపడిందనే చెప్పాలి, చెప్తారు అందరూ అలాగే చెప్తారు. కానీ చూడండి ఎక్కడో ఉంది అక్కడ లింగం కాపక్క. కానీ మనకు ఇక్కడ కమ్మీ లింగం ఉంది కదా, కమ్మీ లింగం శూలం, ఆ శూలం మటుకు కనపడుతుంది నంది లింగ కొమ్ముల్లో నుంచి. అక్కడ గోపురం దగ్గర మటుకు కనపడదు. నేను కూడా దర్శించుకున్నాను. తర్వాత అక్కడ లివర్ కనపడు రివర్ కనపడుతుంది, <laughs> సారీ రివర్ కనపడుతుంది చూడండి అక్కడ. అది డ్యామ్, అది వచ్చేసి కృష్ణా రివర్ అనమాట, కృష్ణా వాటర్. బాగుంటుందండి, అంతా చూసాము. ఇది వచ్చేసి జంగిల్ రైడ్ అంట, అది క్లోజ్లో ఉంది జంగిల్ రైడ్. ఒకసారి చూస్తారని అట్లా చేశాను. ఇది ఇక్కడ లింగము వాటర్ కడుతూ ఎంత బాగుంది చూడండి. ఇంకా తర్వాత ఇవన్నీ చూసేసుకొని ఇంకా డైరెక్ట్ దర్శనానికి వెళ్ళామండి. మేము అభిషేకం టికెట్ తీసుకున్నాము, స్పర్శ దర్శనము అభిషేకం టికెట్ తీసుకున్నాము. ఇంకా అంతేనండి, ఇంకా నేను సెల్ తీయలేదు, ఇదే లాస్ట్. ధ్రువ చూడండి ఆటోలో ఎలా కూర్చున్నాడు, వాళ్ళ అక్కని గట్టిగా పట్టుకొని కూర్చోన్నాడు. వాడు ఎక్కడికైనా స్పెషల్గా కనపడతాడండి నాకైతే, ఏ అమ్మకైనా కొడుకు స్పెషల్గానే కనపడతాడు కదండి. ఇలా కూర్చున్నాడు ధ్రువన్. తర్వాత మేము ఇంకా దర్శనం దగ్గర వరకు తీసుకెళ్లారండి, అది గుడి దగ్గర వరకు ఆటో అతను. తర్వాత దర్శనం చేసుకున్నామండి.